Hi, welcome to Ruthu Prabha one eight six. అబ్బా మీరందరూ బాగున్నారు? అబ్బా నేనైతే బాగున్నా, రూతు కూడా మంచిగా ఉంది, మీరందరం బాగున్నారు, మీరందరూ బాగున్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా దేవుని అయితే కోరుకుంటున్నా. అబ్బా ఇప్పుడు ఈ వీడియో తీయడానికి టైం ఎందుకు, ఇప్పుడు ఎందుకు ఈ వీడియో తీయాల్సి వచ్చిందంటే చూడండి అబ్బా, టైం వచ్చేసి టెన్ టెన్ త్రీ, ఓకే పది మూడు నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో రూతు రూతు ఇప్పుడు బొచ్చలు ఉంటుంది. మస్తు మస్తు అంటే మస్తు, అది ఆల్రెడీ కడుపు నొప్పి లేస్తుందని చెబుతుంది, హెల్త్ బాగాలేదని చెబుతుంది. మళ్ళీ వచ్చేసి ఆ అమ్మాయి ఇప్పుడే బొచ్చలో ముందేసుకుంది. వద్దమ్మాయి చెప్పిన మాట అమ్మాయి అమ్మాయి చెప్పిన వినకుండా అమ్మాయి బొచ్చలు అయితే ముందేసుకుంది. ఇది చూపిస్తుంది చూడండి అబ్బా, ఈ పంచాయతీ ఇప్పుడు తెగనట్టు ఉంది. ఇప్పుడు రెండు మూడు గంటలు అయింది. మొత్తానికైతే మస్తుగా పెడుతుంది రూతు. బై the by, మన హెయిర్ గురించి మనం చాలామంది మస్తు మంది కామెంట్స్ పెట్టారు. ఈ హెయిర్ పెంచడానికి ఒక రీజన్ ఉందబ్బా, హెయిర్ స్ట్రైకింగ్ చేపిద్దాం అనుకున్నాను. అదైతే కర్లీ హెయిర్. ఈ కర్లీ హెయిర్ చూడండి మస్తు ఉంటుంది. కర్లీ హెయిర్ ఉందని చెప్పేసి దీన్ని స్ట్రైకింగ్ చేపిద్దామని చెప్పేసి ఈ హెయిర్ పెంచుతున్నా. ఇక ఇదంతా నాన్నకు ప్రేమతో జూనియర్ ఎన్టీఆర్ ఉంచింది కదని చెప్పేసి దాన్ని కూడా నేను అంతే ఉంచా. చూద్దాం రఫ్ లుక్ ఎలా ఉంటుందని చెప్పేసి ఎట్టు ఉంచినా. మొత్తానికైతే నాతో ఎందుకు లేని ముచ్చట మీకు రూతుని చూపిస్తా చూడండి, పిచ్చి పీక్స్లో ఉంటుందబ్బా. దేవర ముంగిట నువ్వెంత చూపిస్తా చూడండి. టైం ఎంత అవుతుంది? పది ఐదు నిమిషాలు అవుతుంది కదా. ఇక చూడండి, ఇది పది ఐదు నిమిషాలు అవుతుంది టైము ఎగ్జాక్ట్గా. ఇంకా డేట్ కూడా చూడండి, ఫస్ట్ ఈరోజు. ఇక్కడ చూడండి ఈ అమ్మాయిని, ఇక చూడండి, ఇక ఇది ముచ్చట. ఏంది రూతు, ఏంది చీకట్లు, ఏంది ముచ్చట, ఏంది పంచాయతీ ఏం చెప్పు.
కాదు బావ, ఇవి సాయంత్రం రుద్దుకోవాల్సినవి.
కాదమ్మా, ఈ బొచ్చలేంది, నువ్వేంది, ఓ దేవుడు చీకట్లు ఏంది రూత.
కా మరి పొద్దున్న ఇబ్బంది అయితే అడావుడి అయితే ఇంకా ఆడదా కడుపు నొప్పులేసి గ్యాస్ ఫామ్ అయ్యి అసలు గింత కూడా లెగలేదు అసలు. అసలు నాకైతే ఇక ఓపిక లేదు.
మొన్న అయితే చెట్లు
పిల్లల ట్యూషన్ కాడికి అట్టే చేసా వచ్చిన
నైట్ చూడండి ఎంత చీకటి చీకటిగా ఉందో. ఈ అమ్మాయి ఈ టైంలో బొచ్చలు రుద్దుతుంది చూడండి అబ్బా, నైట్ ఎట్లుందో చూడబ్బా. ఈ ఎందుకు ఈ అమ్మాయి చీకట్లు ఎందుకు ఇట్లా ఎందుకు పెట్టుకుంటుందో ఏమో ఏమో అర్థం కావట్లా. ఇక చూడండి బొచ్చలు చూడండి, ఈ టైంలో చీకట్లో కాళ్ళకే పురుగు పూసి వచ్చి కుట్టవారుతా. ఎందుకు రూతా చెప్పు.
పొద్దున్నే మళ్ళీ లేట్ అయ్యిద్ది. కుశాంతిని ఏడింటికల్లా రెడీ చేపియాలి, వంట చేయాలి, హడావుడిగా ఇక రుద్దటం అయిద్ది.
మైండ్ ఉండాలి ఏమైనా పని చేయాలంటే.
అందుకే ఇప్పుడే రుద్ది పెట్టుకుంటే పొద్దున్నే హడావుడి ఉండదు కదా. పిల్లగాళ్ళకి రెడీ చేయాలి, లంచ్ రెడీ చేయించాలిగా మళ్ళీ.
చేపించాల్సి ఉంటే పొద్దుగాల లేచినప్పుడు కొంచెం ఎట్టైనా పొద్దునే ఎనర్జీ ఉంటుంది కదా రూత.
ఎనర్జీ ఉంటుందిలే కానీ అసలు నాకు చేత కావట్లేదు. అయినా కానీ చేస్తున్నా, ఓపిక లేదు కానీ పొద్దున్నే కావాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలనే చేస్తాను ఇప్పుడు కూడా.
ఏమో ఋతు నువ్వేందో నీ ఎవరు ఈ చీకట్లో అవసరం. ఈ పిల్లల బుట్టలు కూడా రేపు ఈ రోజు రుద్దపోతే ఏమైంది ఋతు? ఈ బుట్టలో కడిగొచ్చు కదా, కడిగి పక్కన పెట్టవచ్చు కదా.
ఒకసారి వాళ్ళ బుట్టలు చూడు ఎంత చెత్త ఉందో బుట్టలల్లా.
ఏముంది బుట్టలలో ఏముంది?
అగో నలకలు
ఏముంది రుత? గుడ్డ పెడితే ఉడితే పోద్ది రుత. ఏమన్నా ఉన్నాయా ఎలా చెప్పు.
నల్లగా పడిద్ది నా నీట్గా ఉండవు. లంచ్ తినేటప్పుడు ఎట్లా ఉంటుంది?
ఏ ఒక ఋతు నువ్వు ఒకదాని పని లేని వాళ్ళంట అంటారు చూసినావు అది సామెత.
ఏంది నువ్వేంది ఇప్పుడు వీడియో తీయటానికి వచ్చిన?
ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒక్కోసారి ఇట్లాంటి వింతల విడ్డూరాలు జరుగుతాయి కాబట్టి తీయాలి తప్పదు. ఏం చేద్దాం మరి.
ఏమి లేదులేనండి, నేను సాయంత్రం ఆరింటికి చేయాల్సిన పనులు ఇప్పుడు చేస్తున్నా. ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయ్యి అసలు చేతగాల ఓపిక లేక నేను అసలు బాగా ఇబ్బంది పడ్డాను. ఇక అట్లే పిల్లలకు స్నానాలు చేయించి ట్యూషన్కు తోలి వాళ్ళకి అన్నం కూర వండి వాళ్ళకైతే పెట్టా. ఇక అంతా అయిపోయిందిగా, పిల్లల పని అయిపోయిందని ఇదైతే చేస్తున్నా ఇప్పుడు. రేపు పొద్దున హడావుడి అయిద్దని.
పాపం ఋతు కింద బాగా కడుపు నొప్పి లేసింది, ప్లస్ కళ్ళు తిరిగినాయి, బాగా చెమటలు వచ్చినాయి ఋతుకు కూడా. ఏందిరా అని చెప్పేసి నేను పని దగ్గర ఉన్నా. ఈరోజు ఫస్ట్ తారీఖులే కానీ బయట పని ఉండిపోయినా వేరే వాళ్ళని కలవటానికి. వేరే పిల్లగాడికి ఒక అబ్బాయికి రేషన్ కార్డు రావట్లేదు అని చెప్తే ఎంఆర్ ఆఫీస్కి పోవాల్సి వచ్చింది, అక్కడికి వెళ్ళాం. ఇక ఋతు కడుపులు నొప్పి లేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, చెమటలు వస్తున్నాయి అని చెప్పేవరకు నాకు అక్కడ నేను నాకు టెన్షన్ అవుతుంది, ఈ అమ్మాయి ఎట్లా ఉందని కనుక్కోవాల్సి వస్తుంది. మొత్తానికైతే దేవుడి దయ వల్ల మా అమ్మ ఈ లోపల ఊరు నుంచి వచ్చింది. ఈ అమ్మాయి కూడా కొద్దిగా నేను ఆ గ్యాస్ టాబ్లెట్లు అవి ఇవి తీసుకొచ్చి ఇచ్చిన. కొంచెం బిస్లరీ వాటర్, కిన్లే వాటర్ ఉంటుంది కదా బిస్లరీ, ఆ గది తాగితే కొద్దిగా సెట్ అయిందంట, కడుపు నొప్పి కూడా తగ్గిందంట.
నేనైతే జీలకర్ర తిన్నా, వాము తిన్నా, టాబ్లెట్ వేసుకున్నా, గ్యాస్ టాబ్లెట్ దేనికి పని చేయలే నాకు.
దేని
ఏదో వాటర్ చెప్పిండు బావ, ఇప్పుడు ఆ వాటరే నాకు పని చేసినాయి.
కిన్లే కిన్లే వాటర్, బిస్లరీ వాటర్ అది ఎప్పుడైనా సరే అవి ఫుడ్ పాయిజన్ టైప్ అయినా కానీ ఇది తాగాలి, తాగితే సెట్ అయిపోద్ది తెలుసా.
నేను చేసిన తప్పు ఏంటంటే గోంగూర తిన్నా, అందువల్ల వచ్చింది. అసలు ఎప్పుడు ఫస్ట్
ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం మూడు గంటలకి, ఈరోజు ఫస్ట్ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ అమ్మాయి మార్నింగ్ ఎండు చేపల కర్రీ అని చెప్పేసి ఒక వీడియో పెట్టింది, చూశారు అబ్బా మీరు, కొంతమంది చూసే ఉంటారు. అయితే ఈ అమ్మాయికి ఎందుకో ఎండు చేపల కర్రీ బలదట్టుంది, ఎండు చేపలు ఫ్రై చేసింది అమ్మ, ఈ అమ్మాయి కూడా చేసింది. ఇక అది బలనట్టుంది, పర్లేదు. ఆ అమ్మాయికి పాపం ఫుడ్ పాయిజన్ అయిపోయి కడుపు నొప్పి, కళ్ళు తిరగటం ఇవన్నీ బాగా కంగారు, ఒకటే కంగారు ఒకటే కంగారు. నాకు తెలుసు ఎట్లాంటివి అయితే ముందే తెలుసు, ఈ నాకు తెలుసు అమ్మాయి నీకు ఈ కడుపు నొప్పులు కాళ్ళు నొప్పులు లేతాయి అని చెప్పేసి ఈ టైంలో పెట్టుకోవద్దులే అమ్మాయి అని చెప్తే నువ్వు అనవసరంగా మళ్ళీ ఈ టైంలో పెట్టుకుంటున్నావు. పొద్దున్నే కొద్దిగా పై ఇప్పుడు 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 చేతగానప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పొద్దున్నే కొంచెం తొందరగా లేస్తే బాగుంటుంది ఋతు.
రాత్రి కూడా మళ్ళీ మా
పొద్దున కొంచెం హెల్త్ మంచిగా ఉన్నప్పుడు రుద్దుకుంటే ఋతు బాగుంటుంది. ఋతు ఎందుకు ఋతు చీకట్లో చెప్పు. ఇలా చాలే ఆ బొచ్చులు అల్లయ్య బొట్లయి రేపు పొద్దుగాల పైన మూడు పెట్టి అటు పెట్టేసి ఏం కాదు.
ఇట్లా ఎట్లేసేనా
కానీ నువ్వు ఏ ఋతు ఏముందాడా?
పొద్దున్నే నాకు పిల్లగాళ్ళకి లంచ్ కట్టాలి, నీకు రెడీ చేయాలి, మళ్ళీ టీ పెట్టాలి, కాఫీ పెట్టాలి, పాలు కాగబెట్టాలి, ఎంత పని ఉంటుంది చెప్పు. చేతి నుండి ఉంటేనే నేను చేయగలుగుతా మళ్ళీ పొద్దున్నే. మళ్ళీ రుద్దుకొని చెయ్యటం అంటే చాలా కష్టం అవుతుంది. రోజు నైట్ రుద్దుకోవటమే, నైట్ రుద్ది పొద్దున్నే చేసుకుంటా. కాకపోతే పెండలాగా రుద్దుకుంటా. ఇవాళేం పదిన్నర అయింది చేతగాక అన్నగాని
కరెక్ట్గా అంత అయింది పిన్న టైం. ఇక చూడండి అబ్బా టైం ఎంత అయింది మీరే చెప్పండి. ఇది చీకట, ఇక ఇది పది పదకొండు నిమిషాలు అవుతుంది ఋతు.
నేనే కొద్దిగా ఎక్కువ చెప్పింది, చూడలేదుగా అందుకే చెప్పిన. పదిన్నర అయింది అనుకుంటా. తొందరగా రుద్దుతున్నలే. ఇంకా పిల్లలకు కూడా అన్నం అయితే కూర అయితే ఏం చేయకోకుండా టమాటా రైస్ చేసి వాళ్ళకి పెట్టా. చేతగాలే అసలు లెగటానికి కూడా ఓపిక లేదు. అట్నే ఓపిక చేసుకొని అన్నం పొయ్యి మీద పెట్టిన.
మేము ఫోన్ చేసింది ఎలా
అమ్మ చేయలేదు, చేయలే బావ.
ఋతు? ఎందుకు చేసింది మేము? మేము చేయదుగా, నాకు తెలుసుగా.
తెలుసు నీకు,
తెలుసు కాబట్టి తెలుసు అంటున్నా, తెలియదని తెలియదని చెప్తుందిగా.
నీకు చేసింది మరి.
నాకేం చేసింది మేము?
రేపు
ఇక మా కారుని కూడా చూపిస్తూ ఉండు, ఒక్క నిమిషం మా కారు చూపిస్తూ ఉండు. ఇక ఫాస్టర్ గారు కారు, నా కారు ఆ చెట్టు కింద ఉంది.
ఆ చెట్టు క్లీన్ చేస్తే ఆడ అసలు ఏదో పోయినట్టుంది బావ.
మా బాయ్.
ఆ చెట్టు కొట్టేశారట, ఏదో పోయినట్టుంది, ఏదో కోల్పోయి.
రేపు అన్నం ఏం చెప్పు, రేపు అన్నం ఏం చెప్పు.
రేపు ఏంటంటే రేపు
మమ్మీ ఇప్పుడు గిన్నె
ఏంటి లేదు నాన్న, రేపు పొద్దున్నే నీ క్యారేజీ కట్టాలి కదా, అందుకే ఇప్పుడు రుద్దుతున్నా. అయిపోయిందిగా. నువ్వు బజ్జోవచ్చు కదా, నువ్వు ఎందుకు ఆగినావు ఇప్పుడు దాకా బజ్జోలే చెప్పు.
చిన్న కొడుకు, చిన్న కొడుకేనా, చక్కదనాల బిడ్డ.
భయం అవుతుందా?
ఎందుకు కొన్న షాపా?
ఎందుకు నాన్న భయం ఎందుకు?
డాడీ లేడనా, మమ్మీ లేదనా?
లేదు,
అమ్మ
ఇద్దరు లేరు
ఇద్దరు
అసలు, అమ్మట ఇద్దరు అంటాడు.
ఇద్దరు లేరా నాన్న? చక్కదనాల తల్లి ఎట్టుంది నువ్వు?
లే నాన్న,
చక్కదనాల తల్లి పట్టిందిగా. బర్త్డే ఇక చూడండి అబ్బా చెట్లు అయితే ఎట్టుందో.
జాంకాయ ఒక జాంకాయ పండినట్టుంది
ఒక్క జాంగల్ పండు
ఇప్పుడు గాని రాదు, మార్నింగ్ అయితే గాలి వచ్చింది.
ఓ చెట్టు మస్తు అవుతుంది అబ్బా, గది చెట్టు. ఆ గది స్టార్ట్ చివర ఇక జుగు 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 అంట్ల కిందకు ఉంది, అంత కిందకు ఉంది. ఎక్కడుంది మొదలు.
దాదా అలా కాయలు ఉన్నాయి ఆ పక్కన, ఆ పక్కన కాయలు ఉన్నాయి, అటు పక్కనే
ఏంటి పండు ఏడమ్మా ఎక్కడ? ఇవా? ఇవి చిన్న చిన్న కాయలు నాన్న, పచ్చిగా ఉన్నాయి, పండు పండ్లే.
బాగానే ఉన్నాయి. దాదా కొంచెం కప్పలింది.
ఎక్కడే?
అమ్మ లైట్ కలర్
ఆకు డాడీ, అది ఆకు.
ఆక చూడు
ఋతు అయిపోయిందా ఋతు? ఈ అమ్మాయితో అసలు ఒకటే గోల.
అయింది బావ, ఇప్పుడే అయింది.
బా బా బా
మైలేపోతుంది. ఇక్కడే
కింద పడగల చూసుకో.
దాది చేతి ఇరిగిపోయింది. దాది
డోర్ కర్టన్ కొద్దిసేపు పైకి అనుకోవచ్చు కలుగుతా.
మమ్మీ మమ్మీ
ఏంటి నాన్న?
మన స్కూల్కి వెళ్ళినప్పుడు శారీ పెట్టారు కదా, అది ఇరిగిపోయింది.
స్లేటా పెడదాంలే, ఇంకొకటి తీసుకుంటాలే రేపు.
అది కూడా అది కూడా
రేపు పొద్దున్నే తీసుకుంటా అన్న, అరిపియొద్దు.
ఉండి పువ్వలాగునా నిండు కళ్ళలోగిలా. ఇంకేంది? ఓరి అమ్మ, ఊడ్చే కార్యక్రమం కూడా ఉంది నమ్మ ఇంకా.
మరి ఇక పొద్దుడికి ఎలకలు ఎట్ట తయారైతే పోడకపోతే
జాలేరా అక్కడ దాకా కొట్టేసి
ఆగునానా చికాకుగా పడదా
అవపడద్దు, ఎందుకు అవపడదు? నీకోసం ఒక మంచి పాట పాడదామంటే పాట ఏం రావట్లేదుగా.
ఇది రకమ్మ పాట పాడు.
పాటలా? చిట్టి చిలకమ్మ పాడు.
చిట్టు చిలకం కాదు, నువ్వు చేసే పనికి ఒక పాట పాడదామని చూస్తున్నా కానీ పుష్ప అంట పాడ, పుష్పల సాంగ్ పాడమంటున్నాడు.
పుష్ప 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 ఏయ్ పుష్ప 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 ఏయ్ ఏయ్ పుష్ప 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 ఏయ్ ఏయ్ పుష్ప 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 Pushpa Pushpa.
నీళ్ళు చుక్కలేవు, పొద్దున్నే లేచి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు మోటార్ ఇందాక వేద్దాం అనుకున్నా, ఇక చేత కావట్లేదని వేయలే. రేపటికి లేవు, వేయాలి.
హౌస్లో ఉన్నాయా
హౌస్లో ఉన్నాయి,
మరి? ఇంకేం వేసుకోవచ్చులే మరి. నువ్వు వెళ్ళు, ఇక స్నానం చేసి రావాలంటుంది, వెళ్ళి పోయి కానిచ్చి లేట్గా అట్లా చాలా టైం అయింది కదా.
పొద్దున్నే వేయాలి. చెప్పులు తెద్దాం.
చెప్పులు పిల్లలు చెప్పులు కూడా ఎలకలు ఎలకలు కాదు డాగ్స్ తీసుకెళ్తాయి మొత్తం గురికి గురికి కావని చేస్తాయి మొత్తం. అవి కూడా పట్టుకుంబా
ఓ కొత్త చెప్పులు నా ఎట్ట పోయినాయి.
మరి అదే అవి కూడా తీ, చిన్నపిల్లలే.
తీస్తా.
ఉండి పువ్వలాగునా నిండు కళ్ళలోగిలా.
సబ్బు తెచ్చారు నాకు.
వాష్రూమ్లో పెట్టొచ్చాను, స్నానం చేసి నేను. మిశ్రా హలో, రాకపోతే రాకపోయినా వత్తాలు తీసుకుంటారు నువ్వు అయితే వేసి రాలేదు.
అమ్మాయి రాలేదుగా ఇంకా. ఈ చెట్టు కాయలు పండు పండట్లేదు,
అయిపోయింది, దాంట్లో సారం కూడా అయిపోయింది ఆ చెట్టుది.
ఎదగట్లేదు, ఎదగ కాయ ఊరట్లేదు, కాయ ఊరను కూడా ఊరట్లే, చిన్నగే ఉంది కాయ.
అవి అయిపోయింది, నాలుగైదు ఖాతాల దాకా వచ్చినాయిగా. ఏంది ఏంది ఏమంటున్నావు?
తాళం వేసి పండుకోవాలి. పండుకునేటప్పుడు అన్నీ బయట ఏమున్నాయా అవన్నీ చూసి చెక్ చేసుకొని లోపల పెట్టేసి అప్పుడు స్నానానికి వెళ్ళి స్నానం చేసి వచ్చి పండుకోవాలి. ఇంత పని ఉండిద్ది నైట్ పూట కూడా.
ఉంటుంది మరి అంతే, ఇంకా మరి తప్పదు.
కానీ మా బావ ఇందాక కాసేపు, బావ నాకు చేత కావట్లేదు, పిల్లల్ని ట్యూషన్ కాడ నుండి తీసుకురా అంటే, నేను ఇప్పుడే వచ్చినా నాకు చేత కావట్లేదు అని అండు. పని దానికి అట్టే ఉంటే నేనే అసలు నాకైతే ఇక చెప్పాలంటే రొప్ప వస్తుంది, ఆవేశం లాగా వస్తుంది, చోట్ల గారిపోతున్నా. పిల్లలు బ్యాగులు వేసుకొని తీసుకొని వస్తుంటే ట్యూషన్ కాడికి వెళ్ళినప్పుడైతే మా బావ చెప్పినా కానీ పట్టించుకోలేదు అసలు.
నాకు ఓపిక లేదు కాదులే కానీ రుత, నేను నేను అప్పుడు దాకా పోయి పోయి వచ్చిన రుత, నాకు కొంచెం ఎట్నో
అవును, చేత కాలేదు, పని చేసి వచ్చేసరికి ఓపిక లేదు.
బాగా ఓపిక లేదు నాకు.
ఇలా ఫస్ట్ తారీఖు అయినా మా బావ పనికి అయితే వెళ్ళిండు.
మేము ఈరోజు కొంచెం వేరే పని ఉందిలే రుత, నేను చేసిన కాడ అమౌంట్ రాలా, దరిద్రం పొల కానీ ఇయ్యాల పోయినా కానీ ఇయ్యాల కూడా రాలా.
అవును, నీళ్ళు చుక్కలేవు పొద్దున్న.
లేకపోతే
ఇవాళ ఇందాక కోతొచ్చి నీళ్ళు ఉతికేసి
ఏం కాదు పోసు పోసుకో, ఏం కాదు పోసుకోగలుగుతా కానీ
ఇయ్య ఈ బట్ట
ఏం కాదు రుతా, కోతి మధ్య తిరుగుతా.
పొద్దున్నే ఆ నీళ్ళు బట్టలు ఉతికేసి డ్రమ్ములు మూడు డ్రమ్ములు కడిగేసి నీళ్ళు పట్టాలి. మార్నింగ్ లైన్లో నా పనే చేయాలి, ఎందుకంటే పిల్లగాళ్ళు స్నానం చేయటానికి కూడా నీళ్ళు లేవు, ఇబ్బంది అవుతుంది.
సర్లే మరి ఇంకో చన్నీళ్ళు కొన్ని వేడి నీళ్ళు కాబెట్టుకోవచ్చు కరుగుతా. మహేష్ అన్న కూడా వస్తుండు. అయిపోయిందా మహేష్ అన్న బంద్ చేసిన షాపు?
బంద్ చేసిన. మళ్ళీ పొద్దున్నే ఏడు గంటలకు తీయాలి.
ఏడున్నరకు తీయాలన్నా పొద్దున మళ్ళీ? పర్లేదు అన్న కొద్దిగా.
ఏడు గంటగా తీయాలి.
ఎందుకు రేపు ఏంది అన్న ఉందా మూమెంటు?
రేపు లేదు కానీ ఎల్లుండి ఉంది. ఎల్లుండి డెబ్బై కేలు ఆర్డర్ ఉంది.
మా ఊరిది కూడా పెళ్ళి ఉంది ఊరిది అబ్బా పెళ్ళి. మా శేఖర్ గారిది ఉందన్న పెళ్ళి, వాడికి కూడా కొట్టాలి గట్టినే, వంద కేజీల దాకా కొట్టాలా.
ఆదివారం రోజు డెబ్బై కేలు ఉంది. సోమవారం కింటా ఉంది.
ఆహా ఆహా
కింటా ఇరవై కేలు. కింటా ఇరవై కేలు
మనోడిది కూడా ఉందిలే. చెప్పిన మననే చెప్పిన వాడికి వచ్చే ఈ నెలనే పెళ్ళి
కొడదాం కొడదాం.
ఎవరిది శాఖ?
శేఖర్ గారిది.
అవునా, కుదిరిందా?
కుదిరింది ఏముందిలే ఇక అమ్మాయేగా. నేను తీసిపోతుంటే నువ్వు తీసిపోతున్నాని.
తీసుకోపోతున్నా.
మావాడు కొత్తూరు పిల్లగాడు వచ్చింది, నీకు తెలుసా? ఆ పిల్లగాడు పెయింటరు
ఎవరన్నా కొత్తూరుడా?
గోపి. గోపి గోపి తెలుసా?
కొత్తూరు గోపియా?
వాళ్ళ తాలూకా.
చికెనా? ఆహా.
రేపు ఆదివారం రోజు డెబ్బై కేలు రోజు
ఆదివారం అంటే ఎల్లుండేగా, రేపు ఇవాళ శుక్రవారం, రేపు శని ఎల్లుండేగా.
ఎల్లుండి.
డెబ్బై కేలు ఉందా?